అందరికీ నమస్కారం అండి. ఒక వ్యవస్థను బాగు చేద్దామని మనసు పెట్టి బాగు చేస్తుంటే కానీ దాని ఫలితం భవిష్యత్తులో వస్తుంది, వెంటనే రాదు కదా, కనపడదు కదా. ప్రస్తుతం అయితే మాత్రం దాని వలన కష్టపడేవాడు బాధపడతాడు. ఆ బాధపడేవారు కూడా వ్యవస్థ బాగుండాలని మాట్లాడతాడు మాటల వరకు, కానీ వారు అందులో భాగమై ఉంటే మాత్రం వ్యతిరేకిస్తారు దాన్ని. జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థ బాగు గురించి అయితే గట్టిగా ప్రయత్నించాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరేమనుకున్నా ఎన్ని వార్తలు రాసినా సరే ఇది నిజం. అయితే ఈనాడు వ్రాసినటువంటి వార్త, బోధనేతర భారం తగ్గించండి బాబోయ్ అని కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్న ఉపాధ్యాయులు, వైకాపా తీసుకొచ్చిన యాప్లు ఆన్లైన్ పనులతో బోధనకు ఆటంకాలు అని. జగన్ తన ఇంట్లోకో లేకపోతే తన సొంత పనులకో వాడుకున్నాడా? వ్యవస్థ బాగు కోసమే కదా. ఆ వ్యవస్థ బాగు కోసం సపోర్ట్ చేయడం తప్పులేదు కదా. సపోర్ట్ చేయరు, విమర్శిస్తారు. అసలు విషయం ఏంటంటే బోధనేతర పనులను మొదట్లో ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు అప్పగించింది. ఇవన్నీ చేయడము భారమని వాళ్ళు చెప్పడంతో రోజుకొక ఉపాధ్యాయునికి అది చేసేలా మార్చారు. అది మంచిదేగా. అయితే ఉన్నతాధికారులు సైతము తనిఖీల సమయంలో వీటి పరిశీలనలోనే ప్రధానంగా చూస్తున్నారు, బోధన విద్యార్థుల సామర్థ్యాన్ని పట్టించుకోవడం లేదు అని. అయితే ఇంకా రాష్ట్రంలో పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయ పాఠశాలల్లో ఈ పనులకే ఎక్కువ సమయం పోతుంది, పాఠాలు చెప్పడం తగ్గిపోతుంది, ఇది కూడా వీళ్ళు రాసేశారు. అసలు విషయం ఏంటంటే గతంలో ఉన్నత పాఠశాలల్లో ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు స్కూల్స్ టైం ఉండేది. గత ప్రభుత్వం అయితే ఈ సమయాన్ని ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మార్చింది. దూర ప్రాంత పిల్లలు ఆ సమయానికి రాలేకపోతున్నారు, మళ్ళీ తొమ్మిది నలభై ఐదుకి మార్చండి అని ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఈ టైము చాలట్లేదని ఓ అరగంట ఎక్కువ పని చేయమంటే పిల్లలు సమయానికి రాలేకపోతున్నారని చెప్పడం. టీచర్లు పిల్లలు దూర ప్రాంతాల నుండి ఇతర జిల్లాల నుండి ఏమైనా వస్తారా? ఒక ఊళ్ళో ఉన్న స్కూల్కి ఆ స్కూల్లోనే ఆ సరౌండింగ్లోనే ఉంటారు కదా, ఆ గ్రామంలోనే ఉంటారు కదా. గవర్నమెంట్ స్కూళ్ళకి చుట్టుపక్కల ఉండేటటువంటి పిల్లలే కదా వస్తారు. ఏదో ప్రైవేట్ స్కూల్ అయితే దూర ప్రాంతాల నుంచి రావాలి, బస్సులోనూ దేనికో వెళ్ళాలి అనుకోవచ్చు. వాళ్ళు ఎట్లా కోరితే అట్లా రాయడం, అంతకంటే ముందు జగన్ మీద అక్కసుతో రాయడం. ఇది చూ ఇప్పుడు ముఖ్యంగా చూడండి, ఈ యాప్ల పని ఏంటంటే విద్యార్థులు హాజరును ఉదయం పది గంటల లోపు నమోదు చేయాలని. తొమ్మిది గంటలకు వచ్చిన వాళ్ళు పది ముప్పై లోపు నమోదు చేసుకోవాలి. అది తప్పయింది. దీనికి సమయం పదిహేను నిమిషాల నుంచి ఇరవై పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. తొమ్మిదికి వస్తే పది ముప్పై లోపు హాజరు చేయాలంటే కానీ ఎంత టైం పడుతుంది? పదిహేను ఇరవై నిమిషాలు టైం పడుతుంది. అది పూర్తవగానే మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్లు తీసుకున్నటువంటి వారి సంఖ్య నమోదు చేయాలి. ఆ తర్వాత మరుగుదొడ్లు శుభ్రంగా ఉన్నాయా లేదా అని ఫోటోలు తీయాలి. ఈ బాధ్యతను ఉపాధ్యాయులకు అప్పగించారు. ఒకవేళ మరుగుదొడ్లు శుభ్రంగా లేవనుకోండి, అది పిల్లలకి మనకే కదా అది నష్టం, అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తాయి. శుభ్రంగా దాన్ని చేసుకోవాలి. మరలా దాన్ని శుభ్రం లేకపోతే శుభ్రం చేసి ఫోటోలు తీయాలి, దాన్ని అప్లోడ్ చేయాలి. దీనికి ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుంది. మధ్యాహ్న భోజనం ఆహార పదార్థాలను విడివిడిగా ఫోటోలు తీసి మరలా ఏకంగా ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. తనిఖీ చేసిన ఉపాధ్యాయుని ఫోటో కూడా పెట్టాలి. ఎంతమంది భోజనంతో కోడిగుడ్డు తీసుకున్నారు అని నమోదు చేయాలి. ఇది ఎలా పెట్టారు? రోజుకు ఒక టీచర్కి అని పెట్టారు, అప్పచెప్పారు. ఇంకా టీచర్కి వేరే పని ఉండదు, ఈ పనే ఉంటుంది అప్పుడు ఆ రోజు. అది తప్పయింది. మరి ఏం చేయాలి? ఇంకా ఇవన్నీ తీసేయాలి అంతే కదా. ప్రైవేట్ స్కూల్లో అయితే ఏం చేస్తారు? ఇవన్నీ తీసేస్తారా? అక్కడ వేరే స్టాఫ్ను పెడతారా? అక్కడ హాజరు ఎవరేస్తారు? వేరే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి వేస్తారా? లేదు అక్కడ భోజనాలకు సంబంధించి పక్క స్కూల్లో వేరే ఎవరైనా వస్తారా? అయితే టీచర్లు చూడకపోవచ్చు, సూపర్వైజర్ చూస్తారుగా, వాళ్ళు టీచర్ క్యాడర్లోనే ఉంటారు కదా వాళ్ళు కూడా. సరే, ఇవన్నీ టీచర్లకి తీసేద్దాం అనుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాం? ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు రండి, ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు పొండి, మీకేం పెడితే అది తినండి, వంట మనిషి ఏం పెడితే అది తినండి అని చెప్పే విధానమా? ఇది సరైన విధానమా? మాకు వ్యవస్థ బాగుపడటం కాదు కావాల్సింది, ఓట్ల కోసం మాకు ఎలా కావాలో ఎవరైనా ఏదైనా అడిగితే దాని ప్రకారం చేసి పెట్టాలి అన్న రాజకీయ పార్టీలు, దానికి అనుగుణంగా బాకాలు ఊదే పత్రికలతో ఆంధ్రప్రదేశ్ పిల్లలకి లేదా వ్యవస్థకి శాపంగా మారటం అంతేనా?